Hi friends, welcome back to my channel. నేను మీ bhaghi shanu & vlogs. ఈరోజైతే నేనైతే బజార్కి అయితే వెళ్ళాను. దేనికోసం అంటే చాలా పనుల మీద అయితే నేను వెళ్ళాను. బట్ ఒక్కొక్కటి నేను వివరంగా చెప్తాను. నేనైతే ఫస్ట్ అయితే బొటిక్కి వచ్చాను. నేను అక్కడ బ్లౌజ్ డిజైన్స్ అయితే నేను చూస్తున్నాను. ఎందుకంటే ఎన్ని బొటిక్లల్లో కూడా నా బ్లౌజెస్ ఇచ్చినా కూడా ఒక్క దగ్గర కూడా నాకు సెట్ అవ్వట్లేదు. ఇక్కడైనా సెట్ అవుతుందేమో అనేసి అయితే ఇచ్చాను. బ్లౌజ్ వచ్చాక చూడాలి ఎలా కుట్టారో. ఇంకా నేనైతే నెక్స్ట్ కంగనాలకి వెళ్ళాను. అక్కడ నేను ఒక చైన్ తీసుకుందాం అనేసి అయితే వెళ్ళాను. వెళ్ళగానే నాకు అక్కడైతే రింగ్స్ అయితే బాగా నచ్చాయి. ఇంకా అక్కడున్న రింగ్స్ అన్నీ అయితే నేను పెట్టి చూశాను. కానీ ఏది నాకు సెట్ అవ్వలేదు. సర్లే ఇంకా సెట్స్ అక్కడ చాలా బాగున్నాయి అనేసి నేను అవన్నీ చూస్తున్నాను. ఇంకా అక్కడ చైన్స్ కూడా నేను చూశాను. నాకు ఇక్కడ ఏమీ నచ్చలేదు. ఇంకా సరే అనేసి అయితే నేను బయటకు వచ్చాను. ఇక్కడైతే చక్కెర, గోధుమ పిండి, మినుములు, కందిపప్పు, పెసరపప్పు అన్ని రకాలు. ఇది హోల్సేల్ అన్నట్టు. మేము ఎప్పుడు గత పది సంవత్సరాల నుండి ఇక్కడే తీసుకుంటున్నాము. ప్రతి నెల గోధుమ పిండి మాత్రం ఇక్కడే కంపల్సరీ తీసుకుంటాము. ఇంకా నేను ఇక్కడైతే ఈరోజు నువ్వులు, పల్లీలు, కందిపప్పు, ఇంకా బెల్లము ఇవైతే నేను ఇక్కడ తీసుకున్నాను. ఎందుకంటే మేము చాలా రోజుల నుండి తీసుకుంటాం కాబట్టి మాకు ఇక్కడ చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా బిల్ చేసే టైంకి అయితే నాకు అక్కడ చింతపండు చాలా ఫ్రెష్గా అనిపించింది. ఇక్కడ ఎప్పుడు చింతపండు అయితే ఉండదు. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడ్డము. ఇంకా నేను అడిగేసరికి అవును అమ్ముతున్నాము అనేసి అని అన్నారు. ఇంకా అందుకోసం అని చెప్పి చింతపండు కూడా ఒక అర కేజీ తీసుకున్నాను. అలాగే ఇప్పుడు సమ్మక్క సారక్క తల్లి జాతరలు కూడా వచ్చాయి కదా, మనం ఇంట్లో కూడా చేసుకోవాలి కదా. ఇక్కడ కొబ్బరికాయలు అయితే హోల్సేల్గా ఉంటాయి. అందుకోసం అని చెప్పి నేను కొబ్బరికాయలు తీసుకుందాం అనేసి అయితే ఆగాము. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఇక్కడ ఉన్న ఈ మూడు గంపలలో కూడా ఒక్కొక్క రేట్ ఉంది. ఇంకా నేనైతే ఇవైతే తీసుకుంటున్నాను. ఏవి నీళ్ళు ఎక్కువ ఉన్నాయో చూసి తీసుకుంటాను నేను ఎప్పుడైనా కూడా. కొబ్బరికాయలే కాదు, ఇక్కడ దేవుడికి సంబంధించిన నూనె, వత్తులు, ఆర్తి కపూరాలు, అగరబత్తీలు అన్నీ ఇక్కడ హోల్సేల్గానే దొరుకుతాయి. ఇంకా నేనైతే కొబ్బరికాయలు ఒకటి తీసుకొని ఇంకా సరుకుల కోసం అయితే బిగ్ బజార్కి అయితే వచ్చాను. ఇంకా సరుకులు తీసుకోవడం అయితే నేను స్టార్ట్ చేశాను. అన్నీ తీసుకోవడం ఒక టాస్క్ అయితే, సరుకులు తీసుకోవడం అయితే మామూలు టాస్క్ కాదు. ఎంత జాగ్రత్తగా తీసుకున్నా కూడా ఏదో ఒకటి మిస్ చేస్తూనే ఉంటాము. అందుకే ఇంకా నేనైతే తీసుకొని అయితే వెళ్దాం అనేసి అయితే తీసుకుంటున్నాను. కానీ ఎటు సైడ్ వెళ్ళినా ఇంకా బిస్కెట్స్ దగ్గరికి, చాక్లెట్స్ దగ్గరికి వెళ్ళామంటే అస్సలు అక్కడ నుండి కదలలేము. ఇంకా నేనైతే ఏదో ఒకటి చూస్తూనే ఉన్నాను. అక్కడే తీసుకొని తినేయాలనిపిస్తుంది, కానీ అక్కడ తినలేం కదా బిల్ చేయకముందు. ఇంకా అది మాత్రం అయితే తీసుకున్నాను. ఇంకా నేను సబ్బులు, ఆయిల్ తీసుకుందాం అనేసి అయితే కొంచెం ముందుకు వస్తున్నాను. ఇంకా ఆయిల్ అయితే నేను ప్రతి ఒక్క ప్యాకెట్ అయితే తీసి చూస్తున్నాను, ఏది ఎక్కువ కాస్ట్ ఉందా అనేసి అయితే చూస్తున్నాను. కానీ నేనైతే పల్లి నూనె తీసుకుంటాను ఎప్పుడైనా కూడా.
కాకపోతే ఒక్కొక్కసారి ఫ్రీడమ్ కూడా తీసుకుంటాను. కానీ ఎక్కువ మాత్రం మేము పల్లి నూనె వాడతాము. ఇంకా చూశాను. నేను మాత్రం ఇప్పుడు ఫ్రీడమ్ ఆయిల్ బాటిల్ మాత్రమే నేను తీసుకున్నాను. ఇంకా ఏముంది, నెక్స్ట్ బాడీ లోషన్స్ చూడాలి కదా! అందుకే బాడీ లోషన్ తీసుకుందాం అనేసరికి మా అమ్మ అయితే సర్ఫ్ తీసుకో అని అంది. అప్పుడు నేనన్నాను కదా, ఇంట్లో ఆల్రెడీ సర్ఫ్ ఉంది కదా అని అనేసరికి, దుప్పట్లు ఉతకాలి, త్రిబుల్ ఎక్స్ సర్ఫ్ ప్యాకెట్ తీసుకో, అదైతే మంచిగా వదులుతుంది మురికి అనేసి అయితే అంది. ఇంకా సర్లే అనేసి అయితే ఆ సర్ఫ్ ప్యాకెట్ ఒకటైతే వేశాను. ఇంకా అంట్లు రుద్దడం కోసం అయితే ఇదేదో బాగుందనేసి చెప్పేసి అయితే నేను ఈసారి ఇది తీసుకున్నాను. ప్రతిసారి స్క్రబ్బర్ అయితే నేను వేరేది వాడతాను. కాకపోతే ఈసారి మంచిగా అనిపించింది అని చెప్పేసి అయితే నేను తీసుకున్నాను. ఇంకా ఏముంది, ఒక బాడీ లోషన్ తీసుకొని, బ్లీచింగ్ తీసుకొని, అలాగే హెన్నా ప్యాకెట్ కూడా ఒకటి తీసుకొని, ఇంకా అలా అయితే లిప్ బామ్స్ చూద్దాం అనేసి అయితే నేను వచ్చాను. ఇంకా చూశాను. బట్ నేనైతే ఇక్కడ తీసుకోలేదు. ఇంకా సరే చూద్దాంలే అనేసి అయితే ఇంకా కూడా చూస్తున్నాను. అలాగే స్టిక్కర్స్ ప్యాకెట్స్ కూడా చూశాను. నెయిల్ పాలిషెస్ కూడా చూశాను. నెయిల్ పాలిషెస్ అయితే నాకు ఇంట్లోనవే ఉన్నట్టు అనిపించాయి. అందుకోసమే నేను తీసుకోలేదు. ఇంకా అలా చూస్తూ అయితే అన్నీ అక్కడ పెట్టాను. ఏదో పెద్ద తీసుకునే దానిలాగా చూశానే అన్నట్టుగా చూస్తుంది మా అమ్మ అయితే. ఇంకా నేనైతే ఏం తీసుకోలేదు. ఇంక ఇక్కడ కొబ్బరి కుడుకలు చూస్తున్నాను. వాటి కాస్ట్ అయితే నాకెందుకో ఈసారి ఎక్కువ అనిపించింది. అందుకే తీసి అలా పెట్టేశాను. ఇంకా జీలకర్ర, ఆవాలు అలాంటివైతే ఇంకా తీసుకొని ఇందులో వేశాను. ఇంకా తర్వాత ఓమ గుర్తుకొచ్చింది. ఓమ తీసుకోలేదు కదా అని చెప్పేసి అయితే ఇంకా ఓమ కూడా తీసుకున్నాను. నెయ్యి కూడా తీసుకుందాం అనుకున్నా. కాకపోతే ఇంట్లో నెయ్యి ఉంది కదా అని గుర్తొచ్చేసి నేను నెయ్యి తీసుకోలేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంట్లో దీపం వెలిగించడానికి వత్తులు అయిపోయాయి. అలాగే ఊదిబస్తీలు కూడా అయిపోయాయి. ఇంకా మా అమ్మ అయితే అవి తీసుకుందామని చెప్పేసి అయితే అనేసరికి ఇంకా నేనైతే చూస్తున్నాను. అలాగే మా చెల్లి కూడా చూస్తుంది. ఇంకా ఇది గంధం డబ్బా. గంధం కూడా తీసుకున్నాము. గంధం కూడా అయిపోయింది ఇంట్లో. ఇంకా చూస్తున్నాము ఏ ఫ్లేవర్ బాగుంటుందా అని అన్ని స్మెల్ చూస్తున్నాము. నాకైతే ఊదిబస్తీలలో రోజ్ ఫ్లేవర్ బాగా నచ్చింది స్మెల్. కానీ మా చెల్లికి మాత్రం పైనాపిల్ ఫ్లేవర్ బాగుంది అనేసి అయితే మా చెల్లి పైనాపిల్ ఫ్లేవరే తీసుకుందామని చెప్పేసి తన ఇష్టం కొద్దీ తీసుకుంది. ఇంకా సడన్గా ఇడ్లీ రవ్వ కూడా తీసుకోవాలి కదా, అది గుర్తుకొచ్చేసి అయితే ఇంకా ఇడ్లీ రవ్వ తీసుకోవడానికి వెళ్ళి చక్కెర కూడా తీసుకొని వచ్చాను. ఎందుకంటే నేను సడన్గా ఒక్కొక్కటి చూసిన కొద్దీ ఇది తీసుకోవాలి, ఇది తీసుకోవాలి అనేసి నాకు గుర్తుకొస్తుంది. ఎలా మనము సరుకులకి వెళ్తామో, ఎన్ని తీసుకోవాలనుకుంటామో అలా ఏదో ఒకటైతే ఖచ్చితంగా మిస్ చేసుకొని అయితే వస్తాము. ఈసారి నేను ఇంటికి వెళ్ళాక ఎన్ని మిస్ అయ్యాయో నేనైతే చూసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మసాలాలు తీసుకుంటున్నాను. ఇంకా నేనైతే ఇలాచి మాత్రం తప్ప ఇంకా లవంగా, చెక్క అన్నీ ఇంకా తీసుకున్నాను. ఇంకా మొత్తం మీద అయితే చూసుకుంటున్నాను ఇంతేనా కాదా అనేసి అయితే. ఇంకేముంది, ఇంకా ఇంటికి వెళ్ళడమే తప్ప ఇంకా చేసేది ఏం లేదు కదా. ఇంకా అక్కడ లాలీపాప్స్ చూడగానే నాకైతే మా చానుగాడైతే గుర్తుకొచ్చేసాడు.
వాడిని మిస్ అయ్యానే ఈసారి అనేసి అయితే చాలా బాధ అనిపించేసింది. ఇంకా మొత్తం మీద సరుకులు తీసుకొని అయితే ఇంటికైతే నేను బయలుదేరిపోయాను. ఇంకా ఇంటికి వెళ్ళగానైతే ఏమేమి వచ్చాయో, ఏమేమి మిస్ అయ్యాయో అన్నీ అయితే ఒకసారి చూసుకోవాలి. ఇంకా నాకు అక్కడ ఆ దండలు అయితే బాగా నచ్చాయి. ఇంకా నేను మా అమ్మతోటైతే అదే చెప్తున్నాను, అక్కడ దండలు బాగున్నాయి కదా, ఎప్పుడు బాబా కోసం అక్కడే తీసుకుంటారు, అక్కడ బాగున్నాయి అనేసి నేను చెప్తున్నాను. ఇంకా మా అమ్మ అవును బాగున్నాయి, పువ్వులు ఎలా చూసినా కూడా అవి అందంగానే కనిపిస్తూ ఉంటాయి అనేసి అయితే మా అమ్మ చెప్పింది. ఇంకా ఇంటికి రాగానే ఏమేం సరుకులు వచ్చాయి, ఏమేం మిస్ అయినాయి అనేసి అయితే నేను చూస్తున్నాను. ఏమైతే మిస్ అయినట్టు అయితే అనిపించట్లేదు, ఆల్మోస్ట్ అన్నీ వచ్చినట్టే కనిపిస్తున్నాయి. కానీ ఎందుకైనా మంచిదే ఒకసారి చూద్దాము, ఏమైనా మిస్ అయినాయేమో అనేసి అయితే చూస్తున్నాము. పోయిన నెల క- సరుకులు కొన్ని ఉన్నాయి. సో అవిటిని పట్టి ఏమేమైతే లేవో అవి మాత్రమే తీసుకొచ్చాము. ఈ నెల మిగిలినాయి అనుకో కొన్ని, నెక్స్ట్ మంత్ మేము అందులో కొన్ని తగ్గించుకొని తెచ్చుకుంటాము. ఎప్పుడైనా కూడా మేము అలానే చేస్తాము. అందుకే ఇప్పుడు కూడా మేము అలాగే చేసాము. మా అమ్మ అయితే మొత్తం వచ్చాయి, ఏం మిస్ అవ్వలేదు. టీ పొడి మిస్ అయింది, పౌడర్ డబ్బా మిస్ అయింది, బాడీ లోషన్ మిస్ అయింది అనేసి అయితే చెప్పింది. అవును కదా, మళ్ళీ వెళ్ళినప్పుడు తీసుకొద్దాము. అయ్యో మర్చిపోయానండి, కొబ్బరి నూనె కూడా మిస్ అయిందని చెప్పేసింది. ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకొద్దాం అనేసి అయితే చెప్పాను. ఇంకా మొత్తం మీద మా చెల్లైతే ఆ సరుకులన్నీ తీసేసి అయితే సర్దేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ కంపల్సరీ మా ఛానల్ని మాత్రం సపోర్ట్ చేయండి.